అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఇవాళ రథసప్తమికి సంబంధించి మరొక వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. చిక్కుడుకాయలతో రథాన్ని చేసి తప్పనిసరిగా పూజలో ప్రతి ఒక్కరు కూడా పెట్టుకుంటూ ఉంటారు. ఈ రథసప్తమికి అలాగే మాఘపు ఆదివారాల్లో కూడా పూజను చేసుకునేటప్పుడు చిక్కుడుకాయలతో రథాన్ని పెట్టుకుంటూ ఉంటారు కదా. ఇక్కడ 4-5 రకాలుగా రథాన్ని ఎలా తయారు చేసుకోవచ్చో చిక్కుడుకాయలతో ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇక్కడ ముందుగా చిక్కుడుకాయలతో రథాన్ని తయారు చేసేటప్పుడు కుదిరినంత వరకు ఒకే సైజులో ఉన్న చిక్కుడుకాయలు తీసుకోవడానికి అయితే ప్రయత్నించండి. మనకి ఈక్వల్గా వస్తుందన్నమాట, రథం పడిపోకుండా అటు ఇటు కదలకుండా నీట్గా ఉంటుంది. ఇక్కడ చిక్కుడుకాయల్ని రెండింటినీ కూడా ఈ విధంగా నుంచోపెట్టి, యాక్చువల్గా ఈ చిక్కుడుకాయలతో రథాన్ని తయారు చేసేటప్పుడు కొత్త చీపురు పుల్లలు మనకి బయట అమ్ముతూ ఉంటారు కూడా రథసప్తమికి. అలా ఆ పుల్లలు తెచ్చుకొని ఈ చిక్కుడుకాయలు రథంలాగా గుచ్చుకోవాలి మనం. ఇక్కడ నేను టూత్ పిక్స్ యూస్ చేస్తున్నాను. ఇక ఆ పుల్లలు దొరకకపోతే మనం ఇవే వాడుతూ ఉంటాము. ఇలా కింద రెండు పైన రెండింటిని కూడా పుల్లల్లో ఈ విధంగా గుచ్చుకొని ఆ స్టిక్స్ని ఈ విధంగా పెట్టుకోవాలి. ఆ తర్వాత మూడింటిని కూడా కలుపుకొని ఒక లైన్గా ఇలా గుచ్చుకోవాలన్నమాట. అయితే 7 గుర్రాలు ఉంటాయి కాబట్టి స్వామివారి రథానికి 7 చిక్కుడుకాయల్ని వాడటం అనేది ఆనవాయితీగా వస్తుంది. అయితే స్టెప్స్ వైజ్గా పెట్టేవాళ్ళు కొన్ని ఎక్కువ ఎక్కువ చిక్కుడుకాయలు కూడా యూస్ చేసుకుని రథంగా తయారు చేస్తారు. అది కూడా నేను చూపిస్తాను. ఇక్కడ ఈ మూడింటిని కూడా ఈ విధంగా గుచ్చుకొని ఇలా రథంలాగా పైన ఉండేలాగా ఇలా పెట్టేసుకోవాలి. మనం ఆ స్టిక్స్ని యూస్ చేసి ఎక్కడ పడిపోకుండా ఇలా గుచ్చి పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి రథం ఇలా ఉంటుంది. మధ్యలో కూడా అవసరమైతే ఇలా ఆ స్టిక్స్ అనేవి పెట్టుకోవడం వల్ల మనకి అటు ఇటు కదలకుండా ఆ చిక్కుడుకాయలు వంగిపోకుండా నీట్గా ఉంటుంది రథం అనేది. ఇక్కడ నేను వీల్స్ లాగా ఉండేలాగా రథానికి రేగిపళ్ళు ఉన్నాయి కదా, ఆ రేగిపళ్ళను కూడా ఈ విధంగా గుచ్చుతున్నాను. ఇక ఈ అలంకరణ అంతా కూడా మన ఇష్టం అండి, ఎలా అయినా చేసుకోవచ్చు. అయితే 7 చిక్కుడుకాయలు కనీసం వాడాలి. దాంతో తప్పనిసరిగా రథాన్ని తయారు చేసి ఈ రథసప్తమి రోజు పూజలో పెట్టుకుంటామన్నమాట. ఇది తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా చేసుకోవాలి. నేను చిక్కుడు గింజలు కూడా ఉపయోగించి ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తానండి. ఇక్కడ నేను చూపించే మోడల్స్లో ఇక్కడ ఈ విధంగా గంధం బొట్లు పెట్టి అలంకరణ చేసేసి చుట్టూ పూలు పెట్టుకొని మనం రథసప్తమికి ఈ రథాన్ని వాడతామన్నమాట. నేను రథసప్తమి పూజని అతి సులువుగా ఎలా చేసుకోవాలి, రథాన్ని పెట్టి ఎలా పూజ చేయాలి, గోధుమల దీపారాధన అనేది ప్రత్యేకంగా చేస్తూ ఉంటాము, అది ఎలా వెలిగించాలి, ఎవరు వెలిగించాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఒక వీడియోతో నేను షేర్ చేశానండి. అలాగే రథసప్తమికి కావాల్సిన పూజ సామాను ఏంటి అనేది కూడా నేను షేర్ చేశాను. ఒకసారి ఆ వీడియోస్ అనేది నా ఛానల్లో ఉంటాయి, లేటెస్ట్గానే పెట్టాను, చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఇక్కడ అలాగే మరొక మోడల్లో చూపిస్తున్నాను. ఈ విధంగా ఇక్కడ కూడా 7 చిక్కుడుకాయలతో చూపిస్తున్నాను. నాలుగిటిని కూడా ఒకదాని మీద ఒకటి పెట్టి ఈ షేప్లో వచ్చేలాగా ఇలా వచ్చేలాగా గుచ్చుకోండి. ఇది ఈజీగా ఉంటుంది, బాగుంటుందండి ఇది కూడా. ఇక్కడ నేను చూపించే మోడల్స్లో మీకు ఏది నచ్చింది, ఆల్రెడీ మీకు ఏది వచ్చు అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి సరదాగా. ఎందుకంటే ఇది రథసప్తమికి ప్రతి ఒక్కరు కూడా పెట్టుకుంటారు కనుక పెద్దవాళ్ళ దగ్గర నుంచి వస్తుంది కదా, అందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. జస్ట్ నేను 4-5 వెరైటీస్గా ఎలా చేసుకోవచ్చు అనేది మాత్రం ఇక్కడ షేర్ చేస్తున్నాను. తర్వాత ఆపోజిట్గా ఇలా ఇంటూ షేప్లో వచ్చేలాగా మరో రెండింటిని పెట్టి మధ్యలో మరొకటి పెట్టాను. మొత్తంగా వచ్చేసి 7 అనమాట. ఇక్కడ కూడా 7 చిక్కుళ్ళు వాడాను, 7 చిక్కుడుకాయలు.
ఇదొక మోడల్ అండి. ఇది సెకండ్ మెథడ్లో అనమాట ఇలా చేసింది. దీనికి గంధం బొట్లు అలంకరించేసుకొని ఒక జిల్లేడు ఆకు కంపల్సరీగా తెచ్చుకోండి. ఆ జిల్లేడు ఆకును కూడా గంధం బొట్లు పెట్టి ఆ జిల్లేడు ఆకు మీద ఈ రథాన్ని పెట్టుకోండి, చాలా మంచిది. పూజలో అర్కఫలం, ఇందాక నేను వాడిన రేగిపండు ఇలా వీల్స్ లాగా పెట్టడం కానీ, గోధుమల దీపారాధన రేగిపళ్ళు పెట్టడం, స్వామివారికి నివేదన చేయడం అనేది కూడా చాలా మంచిది. అర్కఫలం, అర్కుడు అని స్వామిని అంటారు కాబట్టి సూర్యనారాయణమూర్తిని ఆయనకి సంబంధించిన ఫలంగా చెప్తారు కాబట్టి రేగిపండుని కూడా పూజలో వాడతారు. అందుకనే నేను ఇక్కడ రథాన్ని కూడా ఇలా విధంగా గుచ్చానమాట. ఇలా గంధం బొట్లు అలంకరించుకున్న తర్వాత మీరు పూజా ప్రదేశంలోనే చక్కగా చుట్టూ పూలు పెట్టి ఈ విధంగా మీరు అలంకరణ చేసుకోవచ్చు. ఒక చిన్న ఐడియా కోసం అది కూడా షేర్ చేస్తున్నాను. అయితే నేను జెండా కూడా ఎలా పెట్టుకోవచ్చో చూపిస్తానండి. రథానికి జెండా ఉంటుంది కదా, అది కూడా దేంతో తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ఇప్పుడు నేను చూపించిన ఈ సెకండ్ మెథడ్లోనే మరొక పద్ధతి ఏంటంటే మధ్యలో ఆ స్టిక్స్ కూడా కనపడకుండా ఆ చిక్కుడు గింజలు ఏవైతే ఉంటాయో పూర్తిగా చిక్కుడుకాయలు వాడతాం కదా మనం ఇలా అయితే, కాబట్టి ఆ చిక్కుడుకాయలు కూడా ఈ విధంగా కావాలంటే గుచ్చుకోవచ్చు. మీకు ఆ స్టిక్స్ కూడా కనబడవు అనమాట. ఇక ఒక 3 గింజలు 4 గింజలు ఆ స్టిక్ సైజుని బట్టి మీరు ఆ గింజలు కూడా గుచ్చుకోవచ్చు. ఇదొక మోడల్గా ఉంటుంది. ఇక ఫోర్త్ది వచ్చేసి అంటే సెకండ్ మెథడ్ దానికి థర్డ్ దాంట్లో నేను జస్ట్ గింజలు మాత్రమే మార్చాను అనమాట. గింజలు గుచ్చాను అంతే, పెద్ద వెరైటీ ఏం కాదు. ఇక నెక్స్ట్ మెథడ్కి వచ్చేసి ఇలా మూడింటిని కూడా గుచ్చుకోండి. ఇది బేస్ లాగా వాడతాం మనము, అంటే అడుగున 3 ఉంటాయి, పైన వచ్చేసి 4 ఉండేలాగా చూసుకుంటాము. ఇలా మూడింటిని ఒకే ఈక్వల్ సైజు ఉన్నట్టుగా తీసుకోండి, దాన్ని బట్టి మనకి రథం బాగా నిలబడుతుంది అనమాట. ఇక నాలుగు వైపులా కూడా స్టిక్స్ అనేవి పెట్టుకోండి. ఈ టూత్ పిక్స్ కూడా రెండు వైపులా కోపుగా ఉండేలాగా చూసుకోండి. కొన్ని టూత్ పిక్స్ ఏంటంటే ఒకవైపు కోపుగా ఉంటాయి, అంటే మనకి రెస్టారెంట్స్లో అలా పెడుతుంటారు కదా, ఒకవైపు కోపుగా ఉంటాయి, మరోవైపు నార్మల్గా ఉంటాయి. అలాంటప్పుడు ఈ చిక్కుడుకాయల్ని గుచ్చడానికి ఇబ్బంది పడతాము. రెండు వైపులా కూడా కొంచెం పదునుగా ఉండేలాగా చూసుకోండి. ఇక్కడైతే నేను స్టిక్స్ అనేవి కనబడకుండా ఈ మెథడ్లో ఇలా ఫ్లవర్స్ అయితే గుచ్చుతున్నాను. మనకి గులాబీ రేకులు ఉంటాయి కదా, రోజ్ ఫ్లవర్ పెటల్స్, అవి కూడా గుచ్చుకోవచ్చు. ఈ స్టిక్స్ కనబడకుండా ఇదొక మెథడ్లో మనం స్వామివారికి రథాన్ని అలంకరణ చేయొచ్చు. అయితే ఇదివరకు కూడా ఎందుకు ఈ చిక్కుడుకాయలతో రథాన్ని ప్రత్యేకంగా రథసప్తమికి చేస్తారంటే ఈ కాలంలో అంతా కూడా ఇంకా చిక్కుడుకాయలు బాగా వస్తాయి. పిల్లలకి ఇలాంటి పనులు అప్పగించడం వల్ల వాళ్ళు పూజ దగ్గర కూర్చొని కాన్సన్ట్రేషన్ పెరగడానికి పిల్లలకి ఇలా ఎలా గుచ్చాలి, ఎలా అలంకరణ చేయాలి, ధ్యాస అంతా పిల్లలకి దీని మీద ఉంటుంది కాబట్టి ఇదివరకు పిల్లల చేత చేయించేవారట. అప్పుడు పిల్లలు అటు ఇటు వెళ్ళిపోకుండా పూజ దగ్గర ఇవి గుచ్చుతూ పూజ దగ్గరే కూర్చుండేవాళ్ళట. దానివల్ల పిల్లలకి కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది అని ఒక నమ్మకంతో ఇదివరకు అలా చిక్కుడుకాయలతో రథాన్ని తయారు చేయమని చెప్పేవారని పెద్దలు చెప్తూ ఉంటారు. అదే ఆనవాయితీగా మారి మనం కూడా 7 గుర్రాలకి గుర్తుగా కూడా స్వామివారి రథానికి గుర్తుగా కూడా 7 చిక్కుడని వాడటం జరుగుతుంది. ఇక్కడ ఈ విధంగా కూడా ఫ్లవర్స్ అనేవి గుచ్చుకోవడం వల్ల స్టిక్స్ అనేవి కొంచెం కనబడకుండా ఉంటాయి. నాలుగింటిని కూడా ఈ విధంగా పెట్టేశాను. అడుగున బేస్ వచ్చేసరికి 3 పెట్టాను కదా, పైన వచ్చేసి 4 కూడా పెట్టాను స్క్వేర్ మోడల్లో. సో ఇదొక మెథడ్. ఇక నెక్స్ట్ మెథడ్ వచ్చేసి ఇక్కడ నేను జెండా కూడా పెట్టుకోవడం చూపిస్తాను. ఇక్కడ నేను చూపించే మెథడ్లో మీరు కావాలంటే స్టెప్స్ వైజ్గా కూడా దీని రథాన్ని తయారు చేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ చిక్కుళ్ళు అనేవి పడతాయి అన్నమాట.
ఇప్పటి వరకు చూపించిన మెథడ్స్లో నేను 7 చిక్కుళ్ళు మాత్రమే వాడాను కదా, అవి మినిమం అనమాట. 7 చిక్కుళ్ళతో చేసుకోవడం అనేది కామన్గా అందరూ చేసుకునేది కూడా. ఇక స్టెప్స్ వైజ్గా రథం కావాలి, కొంచెం పెద్దదిగా చేసుకుందాం అనుకున్నప్పుడైతే ఇలా చిక్కుడుకాయల్ని అడుగున బేస్ వచ్చేసి 4 పెట్టాను కదా, మళ్ళీ దీనిపైన ఇంకో 4, ఇలా మీరు కావాలంటే ఒక 3-4 స్టెప్స్ కూడా పెట్టుకోవచ్చు. స్టిక్స్ అనేవి బలంగా పెట్టుకుంటే కనుక మీకు ఇది స్టెప్స్ వైజ్గా చేసుకున్న నిలబడుతుంది రథం అనేది. ఇలా 4 గుచ్చుకొని నేనైతే పైన ఇక వెంటనే 3 పెట్టేశాను. మీరు కావాలంటే ఇంకో స్టెప్ ఇంకో స్టెప్ కూడా అలా పెట్టుకోవచ్చు. ఇలా స్టిక్స్ పెట్టుకోవడం వల్ల మాత్రమే మనకి నిలబడి ఉంటుంది రథం అనేది. ఇక మీరు పెద్ద పుల్లలు తీసుకుంటే కొంచెం హైట్ పెరుగుతుంటుంది అనమాట. టూత్ పిక్ సైజ్ మనకు తెలిసిందే కదా, దాన్ని బట్టి నాకు ఇలా వచ్చింది. ఇంకా మీకు కొంచెం పొడుగ్గా రావాలి రథంలాగా అనుకుంటే ఆ పుల్లలు అనేవి మనం ఈ చీపురు పుల్లలు ఏవైతే ఉన్నాయో అవి గుచ్చుకునేటప్పుడు కొంచెం పెద్ద పుల్లలు తీసుకుంటే మనకి హైట్ వస్తూ ఉంటుంది. ఇక్కడ ఇంతకట్లాగే మూడింటిని కూడా కలిపి గుచ్చుకొని ఈ విధంగా ఫిట్ చేసేసుకోండి. ఇదొక మెథడ్లో కూడా రథాన్ని తయారు చేసుకోవచ్చు. ఈ రథం పెట్టి నేను రథసప్తమి పూజ విధానాన్ని కూడా నేను షేర్ చేశానండి. సులువుగా ఎలా చేసుకోవచ్చు, అది ఎవరైనా సరే గోధుమల దీపారాధన చెయ్యొచ్చు. అది ఎలా వెలిగించాలి, ఏమనుకుంటూ వెలిగించాలి, ఇవన్నీ కూడా నేను ఆ పూజా విధానంలో షేర్ చేశాను, ఒకసారి చూడండి. ఇక్కడ కూడా గంధం బొట్టలతో అలంకరణ చేసేస్తున్నాను ఈ రథాన్ని కూడా. ఇలా మీకు ఏ మోడల్ నచ్చితే ఆ మోడల్లో రథాన్ని అయితే తయారు చేసుకోవచ్చండి. చాలా సులువుగానే తయారు చేసుకోవచ్చు. మీకు దీంట్లో ఏ పద్ధతి బాగుందనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడ జెండాను కూడా పెట్టాను. మన జిల్లేడాకు ఉంటుంది కదా, జిల్లేడాకుని ఆ షేప్లో కట్ చేసి ఒక స్టిక్కి స్టిక్ ఆన్ చేసి తర్వాత దాన్ని కూడా ఇలా గుచ్చాను అనమాట. జెండాలాగా నిలబడుతుంది మనకి. ఇదొక మెథడ్ అండి. మొత్తంగా నేను 5 మెథడ్స్లో చూపించాను. దాంట్లో మీకు ఏది నచ్చింది అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడ వచ్చేసి 4 పెట్టాను కదా, 1 2 3 4 పెట్టాను. సపరేట్గా ఒకటి మళ్ళీ చూపించాను కదా. అంటే ఇది యాక్చువల్గా ఒక మెథడ్లో జస్ట్ గింజలు మాత్రమే గుచ్చాను అనుకోండి. మొత్తంగా 4-5 రకాలైతే చూపించాను. వీటిలో మీకు ఏది బాగుంది, ఏది సులువుగా అనిపించింది అనేది నాకు కింద కామెంట్ చేయండి. అలాగే నచ్చితే కనుక మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. రథసప్తమికి అందరూ చేసుకోవాలి కాబట్టి ఎవరికైనా యూజ్ అవ్వచ్చు. అలాగే మీరు లైక్ చేయడం ద్వారా మరో 10 మందికి ఈ వీడియో ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూస్తున్నవారు. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.